ఇప్పుడున్న జనరేషన్ లో అబ్బాయిలు ఏ రకంగా ఉన్నారు అంటే ఏం చెప్తాం?
ఈ అబ్బాయిలు అంటే అమ్మాయిలు సేమ్ ఉన్నారు, అబ్బాయిలు సేమ్ ఉన్నారు. వాళ్ళేం తక్కువ కాదు, వీళ్ళేం ఎక్కువ కాదు. ఇద్దరు కోడి పుంజులు అంటే కోడి పందాలు లెక్కనే ఉన్నారు సేమ్. నేను వీళ్ళని తప్పు పడ్డాను, వీళ్ళని తప్పు పడ్డాను, ఇద్దరు సమానమే.
ఇద్దరు సమానం.
ఇప్పుడు ఒక చేతోటి కొడితేనే క్లాప్స్ రావు కదా, రెండు చేతులు ఇట్లా కొడితేనే క్లాప్స్ అవుతాయి. సో ఇద్దరు కలిస్తేనే కదా తప్పు అనేది ఒప్పు అనేది ఇద్దరు కలిస్తేనే అవుతుంది. ఇద్దరు సేమ్ ఉన్నట్టే.
ఇప్పుడు రవళి గారు, మీకు యాక్టర్ కావాలన్న కోరిక ఉంది. ఒక పెద్ద డైరెక్టర్ వచ్చి రవళి నేను ఒక సినిమాలో పెట్టుకుంటా, కాకపోతే నేను ఇన్స్టాగ్రామ్ ఉన్న ప్రతి బూతులు తీసేయాలంటే తీసేస్తావా తీసేయవా? పక్కా. ఎందుకు తీసేయవు?
తీసేయను. ఇప్పుడు నాకేదో సినిమా అయినంత మాత్రాన ఇప్పుడు నేను బూతులు తీసేయాలనే రూలా?
అక్కడ సినిమా కదా. అని నీ ప్రొఫైల్ బాగుండాలమ్మా.
ఇప్పుడు బూతులు అని అన్నావు. సో ఇప్పుడు అది చూడొద్దు కదా అమ్మాయిల పట్ల.
అవును.
ఇప్పుడు షార్ట్ మనపల్లె టాలెంట్ షార్ట్ ఫిల్మ్ అని చెప్పినా కదా, నేను బూతులు మాట్లాడినాకనే షార్ట్ ఫిల్మ్స్ లో వెళ్ళడం స్టార్ట్ చేసిన.
ఓకే.
తను మరి అరే నువ్వు బూతులు మాట్లాడతావు కదా, నేను నిన్నెందుకు తీసుకోవాలని ఆయన అలాంటి నాకేం రూల్స్ పెట్టలే కదా. నా టాలెంట్ ను గుర్తించిండు కాబట్టి ఆయన ఛానల్లో పెట్టుకున్నాడు. సో నేను ఏదో వైరల్ అయినంత మాత్రాన నేను ఆ ఛానల్ వైరల్ చేస్తానే కాదు, అక్కడ నా టాలెంట్ నచ్చింది, నా కష్టం ఆ సార్కి నచ్చింది కాబట్టి ఆ సార్ నన్ను పిలిచి మరి వీడియోస్ చేపించుకుంటున్నాడు. సో ఇప్పుడు అది చూడొద్దు, బూతులు మాట్లాడుతున్నావు, నువ్వు ఇట్లుంటున్నావు అట్లుంటున్నావు అనేది చూడొద్దు. ఇప్పుడు ఎంత పెద్ద డైరెక్టర్ అయినా టాలెంట్ చూడాలి ఫస్ట్. టాలెంట్ చూసి నీకు సినిమా అవకాశం ఇస్తున్నా, నువ్వు ఎలాంటి దానైనా మంచిదే. సో నాకు బూతుల కంటెంట్ ఇస్తే బూతులు మాట్లాడతా, నువ్వు ఏ కంటెంట్ ఇస్తే నేను అదే కదా. ఒక డైరెక్టర్ గా మాట్లాడాలని అంటే నువ్వు కంటెంట్ బట్టి నేను మాట్లాడతా,
ఓకే.
అంతే కదా. ఇప్పుడు మనపల్లె టాలెంట్ సార్ కూడా నేను ఫస్ట్ షార్ట్ ఫిల్మ్కి వెళ్ళిన చాలా మంది చెప్పిళ్ళు ఆ అమ్మాయిని ఎందుకు తీసుకున్నారు, ఆ అమ్మాయి ఎందుకు తీసుకున్నారు, ఆ అమ్మాయి చాలా బూతులు మాట్లాడుతుంది. సార్ కూడా డైరెక్టరే కదా, తను కూడా పెద్ద డైరెక్టరే కదా షార్ట్ ఫిల్మ్స్ కి. ఇప్పుడు ఆ డైరెక్టర్ సార్ ఇప్పుడు నువ్వు బూతులు మాట్లాడుతున్నావు, ప్రేక్షకులు అందరు తీసే తీసే అని నాకు సపోర్ట్ గా నిలిచిండు. ఇప్పటి వరకు కూడా స్టిల్ ఇప్పటి వరకు కూడా నన్ను ప్రేక్షకులు అన్నదానికి విరుద్ధం కాదు, వాళ్ళు దేవుళ్ళు దేవతలు అసొంటోళ్ళే. సో ఈమెను తీసుకోవాలి, ఈమె కష్టం ఉంది, ఈమె టాలెంట్ ఉంది, ఈమె కష్టం తోటి ముందుకు పోగలది అనే తపన సార్లో ఉంది, నాలో ఉంది కాబట్టి సార్ నన్ను ఇంకా ముందుకు తీసుకుపోతున్నాడు. అంటే నేను చాలా అవకాశాల కోసం చాలా ట్రై చేసిన, చాలా అంటే చాలా. నేను పడ్డ కష్టాలు ఎవరికి తెలియదు. బట్ కాకపోతే ఇట్లనే స్క్రోల్ చేస్తుంటే వీడియోస్లో ఇన్స్టాగ్రామ్ లో స్క్రోల్ చేస్తుంటే ఆ సార్ది వచ్చింది. ఆ సార్కి నేనే ఫస్ట్ కాంటాక్ట్ అయినా. తర్వాత సార్ నేను ఇట్లా షార్ట్ ఫిల్మ్స్ అంటే నాకు ఇష్టము, ఒక యాక్టర్ అని అంటే ఏదైనా చేయాలి. అది షార్ట్ ఫిల్మ్సే కానీ, ఫోక్ సాంగ్సే కావచ్చు, కానీ సీరియలే కావచ్చు, సినిమాలే. యాక్టర్ అంటే ప్రతిదీ ఇక నవరసాలు పండించాలి.
ఓకే.
సో నేను సార్ నేను ఇట్లా వస్తా, నాకు యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉంది, నేను ఎంత కష్టమైనా నేను రాగలుగుతా, ఎంత దూరమైనా పర్లేదు, నేను విత్ ఇన్ మీరు అనుకున్న టైంలో నేను ఉంటా అని చెప్పిన.
ఓకే.
సారు ఓకే అని ఒక్కసారి ఛాన్స్ ఇచ్చిండు. 8:30 వరకు లొకేషన్లో ఉన్నా. అప్పటి నుంచి రెగ్యులర్గా కంటిన్యూ అయ్యా.
కంటిన్యూ చేంజ్ చేయాలి,
ఎవరు ఎన్ని చెప్పినా సారు చేంజ్ కాలేదు, చేంజ్ చేయలే కూడా నన్ను.
ఓకే. సరే, మీకు ఇష్టమైన హీరో అంటే ఎవరు మా తెలుగు ఇండస్ట్రీలో?
నాకు ఇష్టమైన హీరో,
మీరు ఒక యాక్టర్ కాబట్టి నాకు లేరా అనాలి వస్తుంది, ఎందుకంటే మీరు యాక్టర్ కావాలనుకుంటారు కాబట్టి ఆటోమేటిక్ ఎవరో ఉండే ఉంటారు కాబట్టి మీకు ఇష్టమైన హీరో
నాకు హీరో అంటే ఏముంది, అల్లు అర్జునే ఇష్టం.
అల్లు అర్జున్ ఇష్టం. అండ్ అల్లు అర్జున్ ఎందుకు ఇష్టం అంటే డాన్స్ స్టెప్లో అనే
స్టెప్స్ వల్ల. ఆయన యాటిట్యూడ్ కి సంబంధించి నాకు సంబంధం లేదు.
ఓకే.
ఆయన ఏ పరంగా అయినా ఉండని, కానీ నాకు అంటే ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క ఇష్టం కదా. నాకు తన హైట్ గాని, తన ఉండే బిహేవియర్ గాని చాలా మంచిగా ఉంటది.
ఇప్పుడు మీకు ఎవరైనా కామెంట్ పెట్టారా, లైక్ పుష్ప సినిమాలో శ్రీవల్లి లాగా ఉన్నావని ఎవరు కామెంట్ పెట్టారా నీకు ఎప్పుడన్నా? నీకు అనిపించింది అప్పుడు కూడా?
ఆహా, ఎవరు అనిపించదు.
ఎవరైనా చెప్పారా పోనీ నేను శ్రీలీలా ఉన్నావని ఎవరైనా అన్నారా?
ఆహా, ఎవరు చెప్పలే.
ఎవరైనా అంటే ఏం చెప్తావు మరి?
ఏమున్నా అని చెప్తా, అంత పెద్ద వాళ్ళతో నన్ను ఎందుకు పోలుస్తున్నావు, ఆమె ఉండే రూపం ఆమెది, నాది ఉండే రూపం నాది అని చెప్తా.
ఓకే. మరి ఇప్పుడు నీ ఫేవరెట్ హీరో అల్లు అర్జున్ అన్నావు కదా, అల్లు అర్జున్ తోటి కలిసి చేసే ఒక సినిమా చేసే ఛాన్స్ వస్తే చేస్తావా?
వస్తే చేస్తా, రాకపోతే చేయలేం కదా. వస్తే మాత్రం చేస్తా కావచ్చు.
ఓకే. ఫేవరెట్ హీరోయిన్ అంటే ఎవరు?
ఇక హీరోయిన్ అంటే ఏముంది,
నీది నువ్వు హీరోయినా? ఓకే.
హీరోయిన్ అంటే ఎవరు లేరు, హీరో అయితే అల్లు.
అంటే ఎవరో ఒకరు ఇష్టం ఉంటుంది కదా.
హీరోయిన్లలో అంత ఇష్టం ఏం లేదు.
ఓకే. ఎందుకు అమ్మాయిలైనా? ఎందుకంటే అమ్మాయిలైనా అసలు పట్టించుకో, అమ్మాయిలైనా ఎందుకంత చులకన వస్తాను?
చులకన ఏం చూస్తలేదు.
మరి ఇప్పుడు ఫేవరెట్ హీరోయిన్ అంటే పేరు చెప్తాను, హీరో ఎవరంటే అల్లు అర్జున్ అని చెప్తున్నావు.
ఇక ఫేవరెట్ హీరోయిన్ అంటే మనకు మరి
ఉంటారు ఇప్పుడు అనుష్క ఉంది, రష్మిక మందన ఉంది, తమన్నా ఉంది, వాళ్ళు ఎవరు నచ్చరా?
నాకు ఇష్టం, ఆహా, ఎవరి ఇష్టం ఉండదు. హీరోస్ లలో ఎవరన్నా అడిగి చెప్తా.
ఒక బెస్ట్ కమెడియన్ అంటే ఎవరు మీకు బాగా?
బెస్ట్ కమెడియన్ అంటే ఫైమా.
ఫైమా, బిగ్ బాస్ ఫైమా. ఓకే. ఎందుకు ఇష్టం తన? ఆడో ఫైమా లాగా ఉంటావా?
అంటే చాలా మంది ఇట్లా ఫైమా లాగా మాట్లాడుతూ, ఫైమా లాగా చూస్తే రియల్ కూడా సేమ్ అక్క చెల్లెల్లాగా ఉంటారా అని అన్నారు.
ఓకే.
సో నాకు కూడా ఆమె కూడా సేమ్ నాలాగానే, అంటే నాలాగానే అనిపిస్తది.
ఓకే, కింది స్థాయి నుంచి వచ్చింది కాబట్టి
కింది ఒక కష్టం నుంచి కష్టాన్ని నమ్ముకొని ఇంకా ముందు పోతుంది ధైర్యంగా. ఒక ఆడపిల్ల తలుచుకుంటే ఖచ్చితంగా ఏదైనా సాధించగలదని నిరూపించగలం, అంతే.
ఓకే, ఫైమా అంటే చాలా ఇష్టం. ఎప్పుడైనా కలిసావా ఫైమాని? కలిసావా? మరి తను కూడా బిగ్ బాస్కి వెళ్ళింది మరి. నాకు అప్పుడైనా చూసావా బిగ్ బాస్ అప్పుడు?
బిగ్ బాస్
ఫైమా వెళ్ళినప్పుడు చూసినా?
ఆహా, అప్పుడు నేను వీడియోస్ స్టార్ట్ చేయలే ఆమె బిగ్ బాస్ లో గెలిచినప్పుడు.
ఓకే. ఫైమాతో నేను మీటింగ్ మనం కలిసే అవకాశం వస్తే కలుస్తావా?
అంటే కలిసే అవకాశం వస్తే కలుస్తా, అవకాశాలు రావాలే కదా మెయిన్ ఫస్ట్.
ఓకే. మరి ఇప్పుడు బిగ్ I mean Faima అన్నావు కాబట్టి ఫైమా వచ్చింది జబర్దస్త్ నుంచి. జబర్దస్త్ మీకు ఇష్టమైన ఎవరు ఆర్టిస్ట్ అంటే ఎవరు? సుడిగాలి సుధీర్ అంటే ఇష్టమా?
ఎందుకు?
ఫైమానే ఇష్టం. ఆమె జబర్దస్త్ లో ఉంది కదా ఆమె, ఫైమా అంటేనే ఇష్టం నాకు.
ఓన్లీ ఫైవ్ అంటే ఓకే ఓకే. ఇప్పుడు మీరు వచ్చినప్పుడు ఎట్లా వచ్చారండి మీరు?
బస్కే వచ్చిన.
ఓకే, ఫ్రీ బస్కి వచ్చారు. సో ఏం చెప్పదలుచుకోవచ్చు ఫ్రీ బస్ నుంచి ఏం తెలుసు?
ఇక ఫ్రీ బస్ గురించి ఏం చెప్పగలగాము, బస్సులలో లొల్లులు పెట్టుకోవద్దు, ప్లస్ అబ్బాయిలకి సీట్లు ఇవ్వాలి, అమ్మాయిలు
అబ్బాయిల సీట్లు ఇవ్వమంటావా? ఓకే.
అమ్మాయిలు కొట్లాడుకోవద్దు. ఎందుకంటే నేను చూసింది ఏంటిదంటే, ఒక అమ్మాయి ఎక్కింది కూర్చుంది, ఆ అమ్మాయి ఏదో స్టేజ్ కాడు ఉంది, ఆ అమ్మాయి కోసం సీట్ ఆపుడు ఎందుకు అంటే ఫస్ట్ ఎక్కిన వాళ్ళు ఎటన్నా పోనీ కానీ సెకండ్ సారి ఎక్కిన వాళ్ళు మంచిగా దర్జాగా కూర్చోవచ్చా సీట్లలో? చాలా చూస్తున్నా, చాలా బస్సులలో అవే చూస్తున్నా, అవే గొడవలు అవే, కానీ ఎక్కడ తగ్గుతలేరు వీళ్ళు.
ఓకే అండి. ఇప్పుడు మీకు భూతకాలం అంటే ఐడియా ఉందా?
భూతకాలం అంటే దయాలు తిరిగే కాలం మరి
గతం అంటారు. వర్తమాన కాలం అంటే?
అంటే ఇప్పుడు జరిగేది కావచ్చు మొత్తం.
ఓకే. భవిష్యత్ కాలం అంటే?
భవిష్యత్ కాలం అంటే
ఓకే, తెలియదు. భవిష్యత్ అంటే తెలియదా?
భవిష్యత్ అంటే మనం ముందు ఏమో తెలియదు నాకు దాని.
అదే ఫ్యూచర్ కదా. సరే, మీకు ఇష్టమైన పొలిటీషియన్ ఎవరండి?
పొలిటీషియనా? అమ్మో, పొలిటీషియన్ అంటే ఎవరు లేరు.
అసలు మీరు ఎవరిని ఇష్టపడరా? మీరు ఓటు కూడా వేయరా పని?
ఇక ఓటు నాకు అసలు ఓటు హక్కుంటే ఓటు ఎత్తున్నా, నాకు అసలు ఓటు హక్కే లేదు.
ఓటు హక్కు లేదా నీకు? మీ ఏజ్ ఇంచుమించు 23, 24 ఉంటుంది, మీకు ఓటు హక్కు లేకపోవడం ఏంది?
ఉంటది. ఇక నేను ఒక్కదాన్ని వేసినంత మాత్రాన వాళ్ళు ఏం గెలవరు కదా.
ఓకే, ఇట్లా నీలాగా అందరూ అనుకుంటే
ఇక దేశం బాగుపడది ఫస్ట్.
మరి మరి నువ్వు తప్పు చేస్తున్నావు కదా, నువ్వు దేశాన్ని వెన్నుపోటు పొడుస్తున్నావు కదా నువ్వు.
అంటే ఓట్లు వేసినాక కూడా ఏమైనా దేశం బాగుపడుతుందా?
అంటే ఓటు ఎందుకు వేస్తలేవు?
నేనేం ఎన్ని పోటు కొడతలేను కదా, నాకు వేయడం ఇష్టం లేదు, ఓటు వేయడం ఇష్టం లేదు. వాళ్ళు నేను ఓటు వేసినా వాళ్ళు గదే చేస్తారు, ఓటు వేయకున్నా గదే చేస్తారు. వాళ్ళు ఆడ
ఓటు ఇష్టం లేకుండా నోటాకే వేయచ్చు కదా. అంటే నీలాక వదిలేస్తుంటే మొత్తం దేశం మొత్తం ఓటు లేకుండా ఉంటే ఖరాబ్ అయిపోతాయి దేశం మొత్తం.
అవసరం లేదు.
ఇప్పుడు ఏం చెప్పదలుచుకున్నావు? ఓటు
ఓటు గురించి ఏమున్నది, ఏ నాయకుడైనా పేద ప్రజలను దృష్టిలో పెట్టుకోవాలి. ఉన్నోడు ఉన్నోళ్ళలానే ఉంటాడు, లేనోడు లేనోళ్ళలానే ఉంటాడు. సో పేద ప్రజలు, ఒక పేద ప్రజలకు వాళ్ళు ఏదో ఒకటి సేవలను కల్పించడం కానీ, ఇప్పుడు రోడ్ల మీద ఉండట్లేదా పిచ్చగాళ్ళు, వాళ్ళు వీళ్ళు, వాళ్ళు తినడానికి ఎంత కష్టపడతారు అసలు.
అవును.
వాళ్ళకు ఇప్పుడు మనం ఎంతో వండుకొని బయట పారేస్తాం, మోర్లను వాళ్ళ నీళ్ళను ఎంతో పారేస్తాం. ఆ పారేసే బదులు వాళ్ళకు పేద ప్రజలకు పెడితే వాళ్ళ కడుపు నింపిన వాళ్ళం అవుతాం కదా.
అవును.
ఏ రాజకీయ నాయకుడైనా గట్లనే ఉన్నాడు. వాళ్ళ స్వార్థాల కోసం వాళ్ళు కొట్లాడుకోవడం, వాళ్ళ ఫ్యామిలీలను మంచిగా చూసుకోవడం, జనాలను మంచిగా చూసుకోకపోవడం. ఇప్పుడు ఫ్రీ బస్ వల్ల ఎవరికి ఉపయోగం ఉంది చెప్పు?
ఫ్రీ బస్ తీసేయమంటావా ఏంది?
ఫ్రీ నేను తీసేయమంటే ఏమన్నా ఆయన తీసేస్తాడా? ఏమన్నా రేవంత్ రెడ్డి మా సుట్టా సట్టామా ఏమన్నా?
ఏమనుకో, రేవంత్ రెడ్డి గురించి ఏం చెప్పదలుచు?
అంటే ఈ ఫ్రీ బస్సులు పెట్టే బదులు ఆడపిల్లలకి ఏదో ఒకటి చేస్తే అయిపోతది కదా.
ఇస్తున్నా, ఫ్రీ సిలిండర్ ఇస్తున్నాడు కదా, సన్న బియ్యం ఇస్తున్నాడు కదా.
ఏముంది ఫ్రీ ఏం చేస్తా? సన్న బియ్యం ఏమున్నాయండి?
మరి కష్టం మీ ఇంట్లో
సన్న బియ్యం ఏముంది? అది సన్న బియ్యం లేకున్నాయా?
లేవు సన్న బియ్యం దగ్గర ఇప్పుడు మహిళలకు సంబంధించిన పథకాలు కూడా ఇస్తున్నాడు కదా కొన్ని.
ఇక ఇస్తాండు, అది ఎవరికి యూజ్ అవుతానో ఎవరికి యూజ్ అవుతలో తెలియదు. ఏ రాజకీయ నాయకుడైనా ఇప్పుడు నేను రేవంత్ రెడ్డిని ఏం తప్పు పడతలేను, కేసీఆర్ నేను ఆయన వల్లం కాదు, ఈయన బెల్లం కాదు.
ఓకే.
ఏ రాజకీయ నాయకుడైనా సీఎం కుర్చీలో కూర్చుంటే స్వార్థంగానే ఆలోచిస్తాడు.
ఇప్పుడు రవళి ఇంత స్ట్రాంగ్ మారుతుంది, ఏదైనా పార్టీ వాళ్ళు వచ్చి నీకు టికెట్ ఇస్తా అమ్మా, నువ్వు మా పార్టీలోకి వస్తావు అంటే పోతావా?
పోను.
ఇప్పుడు ఈ అమ్మాయిలలో మీరు యూత్ పాలిటిక్స్ అంటే ఇప్పుడు రీసెంట్ బర్రెలక్క అని ఒక అమ్మాయి అంటే తను రాజకీయాలకు వచ్చింది, తను ఏం చెప్పదలుచుకున్నావు?
ఓకే. ఇక రాజకీయ నాయకులల్లా ఆమె చదువుకుంది, ఇక ఆమె చదువుకున్నా బర్రెలను కాస్తుంది, చదువుకోకున్నా బర్రెలను కాస్తుంది. సో ఆమె బాధ ఆమె సోషల్ మీడియాకి ఎక్కి ఆమె బాధను ఆమె చెప్పుకునేది. మేము డిగ్రీలు డిగ్రీలు చేసినా మాకు ఏం పదవి వత్తలేదు, బర్రెను నమ్ముకొని ఉంటే అంతే కదా. ఇప్పుడు డిగ్రీలు డిగ్రీలు పట్టాలు చేసుకొని ఏమైనా డబ్బులు సంపాదిస్తున్నా, అదే ఒక బర్రెను ఒక ఆవును ఏదన్నా పంట పొలం ఏదైనా చేసుకుంటే పైసలు వస్తాయి.
అవు.
సంవత్సరం దిగుబడి సంవత్సరం దాకా వెయిట్ చేస్తే మనకే కదా కుప్పలు కుప్పలు పైసలు వచ్చేది. ఇప్పుడు నువ్వు కుప్పలు కుప్పలు డిగ్రీ డిగ్రీ పట్టాలు పట్టాలు చదివి ఇంట్లో పెట్టి సెరుపులలో పెడతావని పిల్లలు పెడితే, అదే ఇప్పుడు ఒక బర్రెను చదువుకో లేకపోతే ఏమైనా వ్యవసాయం చేయి, అది మనం ఎంత కష్టపడతామో సంవత్సరానికి అంత దిగుబడి వస్తుంది అంతే.
ఇప్పుడు రవలికి ఇన్స్టాగ్రామ్ చాలా ఫేమస్ అయింది కాబట్టి ఇప్పుడు చాలా డబ్బులు సంపాదించింది, చాలా ఆస్తి ఉంది, చాలా ఆస్తి పరురాలు అంటే నువ్వు ఏం చెప్తావు? నిజంగా మీరు బాగా రిచ్చా?
ఆస్తి లేదు, పూరే, చాలా పూర్.
ఎంత ఉంటుంది మీకు ఎంత వరకు ఉంటుంది ఆస్తి?
అంటే చేసుకుంటే మేము బతికేటోళ్ళమే, అంతేం లేదు.
ఎంత పొలం ఎంత ఉంది?
కష్టపడితేనే మేము తినేటోళ్ళం. పొలం గిట్లా ఏం లేదు, అబద్ధం, ఏం లేదు.
ఒక 10 ఎకరాల భూమి ఉందంట, నిజమా కాదు? మరి ఎట్లా జీవనం ఎట్లా సాగుతుంది మరి మీకు?
ఇక జీవనం ఏమున్నది, ఇట్లనే కూలీనారి చేసుకొని షూటింగ్స్ వస్తే షూటింగ్స్ చేసుకొని అంతే.
Like, share, subscribe LGTV.
Please subscribe to LG TV.
Guys, please do subscribe LGTV. Have a good day. Thank you.
Like, share, subscribe LGTV.
Subscribe LGT.